Hi hello welcome to Namala Media. Johnny master అతను ఎంత పెద్ద కొరియోగ్రాఫరో మనందరికీ తెలుసు. నితిన్ సినిమా ద్రోణతో మొదలైన పెద్ద పెద్ద స్టార్లకే డ్యాన్స్ కంపోజ్ చేసినటువంటి మాస్టర్ అతను. తను తెలుగులోనే కాదు తమిళంలో కూడా పెద్ద పెద్ద స్టార్లకి కంపోజ్ చేసినటువంటి కొరియోగ్రాఫరు జానీ మాస్టర్. అయితే తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ లైంగికంగా తనను వేధించాడని కేసు పెట్టడంతో అరెస్ట్ అయ్యాడు. కేసు ఇంకా విచారణలోనే ఉంది. ప్రస్తుతం బెయిల్ మీద బయట ఉన్నాడు. బయటకు వచ్చి రాగానే తన మీద ఆరోపణలు రావడంతోనే చాలా వరకు ఒక దెబ్బ పడిందని చెప్పొచ్చు. ఎందుకంటే అటు పార్టీ నుంచి కావచ్చు, ఇటు అభిమానుల నుంచి కావచ్చు, అటు సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, చాలా వరకు ఒక జానీ మాస్టర్కి కోలుకోలేని దెబ్బ తగిలింది. సరే, అవన్నీ సరి చేసుకుందామని చెప్పేసి బెయిల్ మీద బయటకు వచ్చేసరికి ఈరోజు మరో దెబ్బ తగిలింది. అదేంటంటే డాన్సర్స్ అసోసియేషన్ నుంచి తన సభ్యత్వాన్ని పూర్తిగా శాశ్వతంగా తొలగిస్తున్నట్టుగా ఒక స్టేట్మెంట్ వచ్చింది ఈరోజు. మళ్ళీ ఎలక్షన్లు జరిగాయి, అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. సో ఆ అధ్యక్షుడే ప్రకటించినట్టుగా ఈరోజు ఒక వార్త వచ్చింది. ఆ వార్తకు స్పందిస్తూ జానీ మాస్టర్ మరొక వీడియో విడుదల చేశాడు. దాని సారాంశం ఏంటంటే, ఆ సభ్యత్వాన్ని ఎవరు తొలగించలేదు, ఇదంతా ఫేక్ న్యూస్, నమ్మకండి. ఎందుకంటే నాకు ఇంకా రెండేళ్ల కాలపరిమితి ఉంది. సో దాన్ని ఎవరు కాదనలేరు, ఎవరి టాలెంట్ని ఎవరు తొక్కలేరు. ఇదంతా ఫేక్ న్యూస్, మీరు నమ్మొద్దు. నేను ఇప్పుడు రామ్ చరణ్ గారికి గేమ్ చేంజర్లో ఒక మంచి సాంగ్ చేశాను, చూడండి చాలా బాగుంటుంది అంటూ ఒక వీడియో రిలీజ్ చేశారు. అది వైరల్ అవుతుంది. సో ఉదయం ఒక న్యూసు, మళ్ళీ సాయంత్రం ఒక న్యూసు. ఒక న్యూస్లో అతనికి శాశ్వత సభ్యత్వం తొలగించామని, మరో న్యూస్లో అదంతా ఫేక్ న్యూస్ అంటూ ఇలా సోషల్ మీడియా పెరిగిపోతున్న కారణంగా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఏది ఫేక్, ఏది రియల్ కూడా తెలియని పరిస్థితి ఉంది. మొత్తానికైతే జానీ మాస్టర్కి ఇది ఒక దెబ్బ అని చెప్పొచ్చు. ఇమ్మీడియట్ స్పందన అనేది కాదు, నిజానిజాలు నిర్ధారించుకొని తెలుసుకున్న తర్వాత స్పందించడం అనేది అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే డిజిటల్ మీడియా పెరిగిపోతున్న కారణంగా ఏడాపెడా న్యూస్ వస్తుంటాయి. అన్ని న్యూస్ని ఇమ్మీడియట్గా రియాక్షన్ చూపించకుండా ఆలోచించి ఎందులో నిజం ఉంది, ఏది ఫేక్ అని తెలుసుకొని దానికి స్పందిస్తే బాగుంటుంది. Thank you.